గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. 2025 జూలై నెల రెండవ రాశి వృషభ రాశి. ఈ జూలై నెల వృషభ రాశి ఫలితాలు, ఈ మాస ఫలితాలు చెప్పుకుందాం. తులా వృషభయోర్ భృగు. తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి. శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడు. తర్వాత ద్వితీయంలో గురువు ఉన్నాడు. ఏకాదశంలో శని ఉన్నాడు. ఈ వృషభ రాశి ఈ నెల చూస్తే దాదాపు చాలా బాగున్నది అని చెప్పాలి. ఎందుకంటే ఉచ్చలో గురువు, స్వక్షేత్రంలో శుక్రుడు, ఏకాదశంలో శని, ఇవన్నీ కూడా చాలా బలమైన స్థానాల్లో ఉన్నాయి. కానీ రాహువు, కేతువు, కుజుడు ఇవి పాపగ్రహాలు. పాపగ్రహాలకి మిగతా గ్రహాలకి తేడా ఏమిటి అంటే, దుర్మార్గుడు ఎప్పుడు కూడా బలమైన వాడుగా ఉంటాడు. ఎందుకంటే కష్టపడేవాడు కడుపు నిండా తిండి దొరకదు. మరి దురాగతంగా సంపాదించుకునేవాడు పెళ్ళాం పిల్లలతో కూడా పని లేదు, వాడు పట్టుకు వాడు తింటమే. మిగిలితే ఏదైనా వాడు తింటారు, లేకపోతే లేదో తిన్నారా లేదా కూడా పెళ్ళాం పిల్లలతో కానీ ఎవరితో కానీ పని లేదు. బాగా గట్టిగా తింటాం, కన్నులు పెంచడం, ఇంకా ఎక్కడ దొరుకుతుందా, ఎక్కడ దోచుకుందామా అనేటువంటి ఈ దుష్టుడి యొక్క స్వభావం. ఈ పాపగ్రహాలు రాహు, కేతువు, ఈ కేతువుకు తోడు కుజుడు, ఈ కలిసి ఉండటం ఇటువంటి మంచి పని కూడా జరగకుండా ఆపటమే ఈ గ్రహాల యొక్క లక్షణం. మరి ఒక రకంగానేమో చాలా బాగుంది, రెండో రకంగా చూద్దామా, ఈ రాహుకేతువులు కుజుడు బాగుండకపోవటం బాగా ఇబ్బందికరంగా కనబడుతుంది. ఇది కాకుండా ఇది 25 వంతులే. మరి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అయితే 75 వంతులు ఎట్లా ఉందో చూడాలి. అయితే సారాంశం చెప్పాలి అంటే మరి శని బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు, మంచి సమయం. ఈ మంచి సమయాన్ని మరి మనం ఉపయోగించుకోకుండా అడ్డం పడేటువంటి గ్రహం కుజకేతువులు. ఈ కుజకేతువులు పిచ్చి పిచ్చి పనులన్నీ చేయిస్తారు. అసలు పిశాచ స్వభావం ఉంటుందిట. వాళ్ళు చూసేవాళ్ళు అనుకుంటారు వీడికి ఏదో దయ్యం పట్టింది, లేకపోతే ఇట్లా ఎందుకు చేస్తాడు, అందరం కూర్చొని ఉంటాం, మనతో మాట్లాడు, వాళ్ళు వాడితో వాడు ఏదో మాట్లాడుకుంటాడు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చున్న వాళ్ళు లేచి గబగబా నడుస్తున్నాడు, పరిగెత్తున్నాడు, అర్థం కాదు, అట్లా పెడతాడు. ఇట్లా ఉంటే ఏమైంది వీడికి, ఏదో వచ్చింది, ఏదో పట్టింది అని ఇంట్లో వాళ్ళు కూడా అందరూ చాలా భయపడే ప్రవర్తనలు చేస్తారు. ఇదేమిటంటే కుజకేతువులు కలిసినందువల్ల వచ్చినటువంటి స్వభావం. కేతుశ్రికి ధ్వజోధూమ్ర ఉత్పాతో బహురూపకృతు, ఇట్లాంటి పిచ్చి పనులన్నీ చేయిస్తారు. కాబట్టి ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ముందు ఏమిటంటే బొట్న మీదకి చిన్న దెబ్బ తగిలిందండి, గోరు కదిలింది. అయితే ఎక్కడ దెబ్బ తగిలినా ఇబ్బంది లేదు, కానీ కాలికి అందులో బొట్టన వేలికి దెబ్బ తగిలితే నడుస్తున్నామంటే చెప్పులు వేసుకొని నడిచినా కూడా అన్ని వేళల్లోకి ముందుకి బొట్టన వేలు ఉంటుంది. ముందు ఆ బొట్టన వేలికి మట్టి తగులుతుంది. పుండుకి పుల్ల మొగుడు అంటారు. మట్టి తగలటమే కాదు, ఎక్కడో ఏదో ఒకటి దానికే పోయి తగులుతుంది, ఏ పుల్లో తగులుతుంది. ఈ దెబ్బ బాగా పెద్దదవటమే కాకుండా ఈ మట్టి కూడా తగలటం వల్ల ఎట్లా ఉంటుంది, పుల్ల తగిలితేనేమో పుండేమో ఇంకా పెద్దదవుతుంది, మట్టి పడితేనేమో మరి ఇన్ఫెక్షన్ పెరుగుతుంది. దాన్ని ఎట్లా ఉంటుందంటే అసలే కోతి, దాన్ని సారా పోశారు, నిప్పంటిచ్చారు, పిచ్చెక్కింది.
ఈ విధంగా ఆ చిన్న దెబ్బ పెద్దదై ఎన్ని మందులు వేసిన తగ్గక చివరికి ఒక 6 నెలల్లో 3 నెలల్లో సంవత్సరమో మందులు వాడి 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 తగ్గకపోగా ఇంకా పుండు పెరిగి బొట్టన వేలు ఇంకా లోపలికి పోయి వెనక్కి కూడా పుండు పడుతుంది. ఇట్లా జరిగిన తర్వాత డాక్టర్ ఏమంటారయ్యా, ఇది మొత్తం వేలు డ్యామేజ్ అయిపోతుంది, ఈ వేలు వరకు తీసేయాలి అంటారు. ఏమిటంటే మన కర్మ బాగుండకపోతే చిన్న దెబ్బ వేలు తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇట్లాంటి అవాంతరాలు రాకుండా చూసుకోవాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా మార్పు వస్తుంది. అయితే చాలా మంచి సమయం. ఈ మంచి సమయానికి జాగ్రత్తగా చూపించుకుంటే మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే అన్నం బాగుంది, మంచి అన్నం, మంచి అన్నంలోకి బాగా ఇష్టమైన కూర కనుకుంటే ఈ అన్నం మొత్తం తినేస్తాం. అదే సరైన కూర లేకపోతే అన్నం తినలేము. కాబట్టి మీ జాతకం బాగుంది, జాతకం సక్రమంగా నడవాలంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. స్వస్తి. మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ రాశులే కాదు, ఎవరైనా సరే జాతకం చూపించుకోకపోయినా పర్వాలే, ముందు ఇది వినండి, మీ ప్రవర్తనను మార్చుకోండి, అన్ని విధాలా మంచిది. ఏమిటి, నువ్వు ఎంత సంపాదించావు అన్నది కాదు, ఏమాత్రం జాగ్రత్త పడ్డావా అన్నది అవసరం. జీవితంలో రోజు పొద్దున్న లేచి సాయంత్రం దాకా ప్రతి వాళ్ళు కష్టపడుతున్నారు. కూలివాడు పొద్దున పోతే రాత్రి దాకా పనిచేస్తున్నాడు. మరి బీటెక్ వాడు 8 గంటల వరకు చేస్తున్నాడు. మరి కూలివాడి కంటే ఎక్కువ చదువుకున్నవాడు కష్టపడుతున్నాడు, ఎంతో సంపాదిస్తున్నారు. ఈ సంపాదించినటువంటి డబ్బుని ఏదో బాగుపడతాం. ఉద్యోగం చేసుకునేవాళ్ళు జీతం వస్తుంది లేని లోన్లో అపార్ట్మెంట్లు కొనుక్కొని మధ్యలో ఉద్యోగం పోయి సగం డబ్బులు అపార్ట్మెంట్కి కట్టి మిగతా అవి కట్టలేక అపార్ట్మెంట్ పోగొట్టుకొని ఉద్యోగం పోగొట్టుకొని ఇట్లా రకరకాలైన బాధలు పడుతున్నారు. తొందరపాటి పనులు చేసుకోవడం మంచిది కాదు. ఉద్యోగం ఉంది కదా, అపార్ట్మెంట్ కావాలి, డబల్ బెడ్రూమ్ కావాలి, త్రిబుల్ బెడ్రూమ్ కావాలి, ఇట్లాంటి ఆలోచనల వల్ల మరి ఎక్కువ కాస్ట్ కలిగిన అపార్ట్మెంట్లు కొనుక్కొని దానికి కొనుగోలు రేటు కంటే 3 రెట్లు ఎక్కువ కట్టాల్సి వచ్చి లోన్ ద్వారా మరి వచ్చిన జీతంలో మూడొంతులు దానికి ఖర్చు పెట్టేసేసి ఎన్నాళ్ళకి బాకీలు తీరక మీ బాకీ తీరేపటికి మీ అపార్ట్మెంట్లు కూడా శిథిలమైన పోయినటువంటి వాళ్ళు కూడా ఉన్న అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. బాగా ఆలోచించండి. మీరు అద్దె ఇంట్లో ఉండి రూపాయి రూపాయి దాచిపెట్టుకుంటే వడ్డీతో సహా పెరుగుతుంది. అదే అప్పు తీసుకుంటే వడ్డీ డబల్ వడ్డీ పెరుగుతుంది. మరి ఇట్లాంటి తొందరపాటు పనులు హోదా కోసం కాదు. నువ్వు ఉప్పు వేసుకు తిన్నావా, కారం వేసుకు తిన్నావా, నువ్వు నూలు గుడ్డ కట్టుకున్నావా, మరి గొప్ప గుడ్డ కట్టుకున్నావా, ఎంత బంగారం మెడలో వేసుకున్నావు అనేది గొప్ప కాదు. నీవు ఎంత జాగ్రత్త పడ్డావు అనేది గొప్ప. రేపటి రోజున కష్టం వచ్చినప్పుడు నీ డబ్బు, నీ ఆదాయం నీకు రేపటికి మిగిలితే ఎంత సుఖంగా బతుకుతావో ఆలోచించుకోవాలి. ఇదివరకు ప్రతి వాళ్ళు కూడా ఎంత కష్టపడ్డా సరే ఇవాళ తినే ఆహార పదార్థాలు కూడా బాగాలేవు. చైనీస్ ఫుడ్స్, ఆ ఆహారం మీద ఉన్నటువంటి ఇంట్లో చేసిన ఆహారం మీద లేదు. దానివల్ల రకరకాల రోగాలు వస్తున్నాయి. తినే ఆహారాల ద్వారా కానీ, సంపాదించే డబ్బు అజాగ్రత్త వల్ల కానీ, భార్యాభర్తలకి విపరీతమైన కోరికల వల్ల కానీ, అపార్ట్మెంట్లు కొనుక్కోవటం వల్ల కానీ ఎంతో నష్టాలు జరుగుతున్నాయి. చేప కాస్త బంగారం కొనుక్కున్నా అవసరమైనప్పుడు నీకు అక్కడికి వస్తుంది. వచ్చిన డబ్బులు బ్యాంకులో పెట్టుకుని ఆ వడ్డీతో సహా నీకు ఉపయోగపడుతుంది. ఇట్లాంటివి చేసుకోక అపార్ట్మెంట్లు కొని మరి ఎక్కువ హోదాలకు పోయి ఆ బాకీలు కట్టలేక, తల్లిదండ్రులకు అన్నం పెట్టలేక, తల్లిదండ్రులను వెళ్ళగొట్టి వాళ్ళు తల్లిదండ్రులు సర్వస్వం ధారపోసి నీకు చదువు చెప్పించి నీకు ఉద్యోగం ఇప్పిస్తే నీవు తల్లిదండ్రుల మొహం చూడక వాళ్ళు వృద్ధాశ్రమాలకు అడుక్కొని నేను వాళ్ళు ఎక్కడున్నారో నువ్వు తెలుసుకోక, వాళ్ళు చచ్చిపోతే కూడా ఎక్కడున్నారో తెలియకుండా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇట్లాంటి మహాపాపాలు చేసుకుంటున్నారు. ఈ పాపాల నుంచి మీరు బయటపడాలి అంటే అన్ని రాసుల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా ఈ చెప్పేది ఆలోచించండి. ప్రతి వాళ్ళు చదువుకుంటున్నారు, ప్రతి వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, ప్రతి వాళ్ళు ఎక్కువ సంపాదన సంపాదించాలి అనుకుంటున్నారు. కానీ మీ పిల్లల్ని యూకేజీ దగ్గరికి పోతే 40,000 50,000 కట్టాలా? ఈ చదువు ముఖ్యమా? నీవు చదువుకున్న చదువు 5 క్లాసుల వరకు నీ పిల్లలకి చెప్పుకోగలిగినటువంటి స్టేజ్ మీకుంది. నీవు నీ పిల్లలకి చెప్పుకున్నట్లుగా స్కూల్లో చెప్పగలుగుతున్నారా? క్లాసుగా పిల్లల దగ్గర మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఏదో డ్రెస్ చేసుకొని గొప్పగా తిరిగి టీవీలో వచ్చిన అమ్మ ఆవు ఇల్లు ఈగ ఇట్లాంటి మాటలు చెప్పి దీంతో తృప్తి పడటం కాదు. రామాయణ భారత భాగవతాలు ఉన్నాయి, నీతి పద్యాలు ఉన్నాయి. అవి పిల్లలకి చెప్పి తాత్పర్యం చెప్పి పిల్లల్ని బాగు చేసి మీరు బాగుపడి మీ డబ్బును జాగ్రత్త చేసుకొని మీరు ప్రతి రూపాయిని జాగ్రత్త చేసుకొని మీరు బాగా సుఖంగా బతికి మీ పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకొని దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పుకుంది. తెలుగు భాషని మించినటువంటి భాష లేదు. సంస్కృత భాష సంస్కరింపబడిన భాష సంస్కృత భాష. సంస్కృత భాషలో తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి, అటువంటివి తెలుసుకోండి. ఇంత వివరించి చాలామంది చెబుతున్నారు, అది వింటల్లా. పిల్లల్ని ఏమన్నా తెలుగులో పేరు రాయాలంటే రాయడు. విశ్వక్సేనుడు అని చెబితే రాయలేరు. లక్ష్మీనారాయణ అని చెప్తే LAXMI రాస్తారు, లక్ష్మి అని రాస్తారు. LAKSHMI Lakshmi అవుతుంది. తెలుగు భాషని మరి మృత భాషకి కింద చేశారు. అమృత భాష తెలుగు సంస్కృతం. ఇవాళ ఇంగ్లీష్ నేర్చుకొని తెలుగును మానుకొని సంస్కృతం మానుకొని అమృత భాషని మృత భాష చేసుకొని మీ ప్రవర్తన అమృత యోగం నుంచి మృత యోగాన్ని తెచ్చుకొని అందరూ కూడా సమస్యలకు లోనవుతున్నారు. ఇది అందరూ బాగా తెలుసుకోండి, బాగా ఆలోచించండి. ప్రతి విషయంలో మనం తింటూ మన పక్క వాళ్ళు బాగున్నారా లేదా, అందరం కలిసి జీవిద్దాం, అందరికీ మంచి చెబుదాం, అందరితో మంచిగా కలిసి బతుకుదాం. మనకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఉపయోగపడాలి, వాళ్ళ కోసం వచ్చినప్పుడు మనం ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనలు కలిగి జాగ్రత్తగా మీరు పిల్లల్ని జాగ్రత్త చేసుకోండి. యూకేజీకి విపరీతమైన జీతాలు, మీ సంపాదించిన సంపాదన మీ అహంకారంతో పెడుతున్నారనేది బాగా ఆలోచించండి. అక్కడ చెప్పే చదువు మీరు రోజు ఒక్క గంట తలుచుకుంటే మీ పిల్లలకి చెప్పగలరు, మీ పిల్లల్ని ప్రేమగా చెప్పుకొని లైన్లో పెట్టుకోగలరు. కానీ డబ్బుని మంచినీళ్ళ కంటే అతి తేలిగ్గా ఖర్చు పెట్టి రేపనే రోజుకి మీకు ఆలోచన పోగొట్టుకొని మరి మీ చదువులో మీ ఉద్యోగం ఎంతకాలం చేయాలో అంతకాలం లేకుండా మధ్యలో ఉద్యోగాలు పోగొట్టుకొని అష్ట కష్టాలు పడుతున్నారు. వీటి నుంచి బయటపడాలంటే మంచి చెప్పేదాన్ని తెలుసుకొని, ముందు తెలుగు సంస్కృతం తెలుసుకొని, కనీసం రోజు ఒక పద్యమైనా మీరు చదువుకొని పిల్లలకి చెప్పండి. మీరు బాగుంటారు, పిల్లలు బాగుంటారు, దేశం బాగుంటుంది. స్వస్తి.